డా. బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం దేవాలయాలలో దోపిడీ చేసిన దొంగలను అరెస్ట్ చేసిన పోలీసులు. 10 కేజీలు వెండి రికవరీ. నెల రోజులలో కేసును ఛేదించిన పోలీసులు. అమలాపురం రూరల్ సర్కిల్ పరిధిలో దేవాలయాలలో జరిగిన చోరీ కేసులలో రికవర్. డా. బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఎస్పీ బి కృష్ణారావు ఆదేశాల మేరకు అమలాపురం డీఎస్పీ టిఎస్ఆర్కే ప్రసాద్ పర్యవేక్షణలో అమలాపురం రూరల్ CI D Prashanth Kumar, Amalapuram taluka SI Y Shekhar Babu మరియు అమలాపురం రూరల్ సర్కిల్ క్లైమ్ స్టాఫ్ అమలాపురం రూరల్ సర్కిల్ పరిధిలో దేవాలయాలలో దొంగతనాలు చేస్తూ తప్పించుకుని తిరుగుతున్న మల్లాడి కాసురాజు, పాండిచ్చేరి యానం చెందిన కొల్లాటి తిరుపతిరాజు, ముత్యాలపల్లి గ్రామం, మొగలూరు మండలం, పశ్చిమ గోదావరి జిల్లాల్లో అదుపులో తీసుకుని వారి వద్ద నుండి సుమారు 10 కేజీల వెండిని, 2500 రూపాయల నగదును మరియు వారు నేరం చేయడానికి ఉపయోగించిన మోటార్ సైకిల్ను స్వాధీనం చేసుకున్నారు. అరెస్ట్ చేసిన ముద్దాయిలను రిమాండ్కు తరలించారు. ఆలయాలలో జరిగిన దొంగతనాలను ఛాలెంజ్గా తీసుకుని అమలాపురం rural CI Prashanth Kumar, rural SI Shekhar Babu, Allavaram SI Tirumalarao కేసులను ఛేదించినందుకు జిల్లా ఎస్పీ కృష్ణారావు ప్రత్యేకించి అభినందనలు తెలియజేశారని డీఎస్పీ ప్రసాద్ మీడియా సమావేశంలో తెలిపారు.
Sir, good.
లేవంటే ఇంకెవరన్నా నాకు ఇద్దరు మాట్లాడదు. రాయల్స్ పంపిస్తావా? ఓకే ఓకే, సాటిస్ఫైడ్ కదా ఇప్పుడు? చాలు.
మళ్ళీ పార్టీ.
దూరం జరుగుతుంది బెటర్ మరి దగ్గర ఉన్నప్పుడు కొద్దిగా.
అంటే అన్నీ తింటారు కదా, తర్వాత తర్వాత.
1, 2, 3, 4, 5, 6, 7 అండి.
ఏడుగురా?
మూడేసి వస్తున్నాయి, రెండేసి కాదు.
మనిషికి మనిషికి కేజీ సరిపోతాం.
మనిషికి రెండేసి ముక్కలు ఇచ్చేయండి సార్, పట్టుకెళ్ళిపోతాం.
మూడేసి వస్తున్నాయి.
అది రెండేసి అర కేజీ వచ్చేస్తాయి కదా.
వీళ్ళకి స్నాక్స్ మరి స్నాక్స్ ఇచ్చేయండి. ఇది రెండోసారి కలవటం మనం.
అవును సార్.
అంతకుముందు అదే పెద్దది, అది మొత్తం మూడోసారి.
అవును సార్, మూడో సార్.
ఇది వెంకటేశ్వర గుడి, అది వెంకటేశ్వర గుడి ఇది.
ఏదండి?
సామంత్
సామంతపురం. అవును.
షార్ట్
సౌరపాలెం.
పట్టుకెళ్ళి సార్. ఏడ కొట్టారండి సార్.
ఇది కిరీటం సారపాలెం, ఇదేమో సామంత్.
బుల్లి కిరీటం, బుల్లి కిరీటం ఏమో సరిగ్గా సరిగ్గా వలసలేదు.
అంటే ఆయన విజువల్స్ దాన్ని బట్టి కొద్దిగా టెక్నికల్గా చేయడం వల్ల అది నాకు చేస్తేనా? ఇక్కడ తాలూకాలో ఉన్నాను. అయ్యి ఆ కాపీలు కూడా ఇప్పుడు కదా సార్ మాట్లాడిన తర్వాత అందరికీ ఒకటి ఇక్కడ పెట్టు.
అందరికీ సార్. అదే అయిపోయిన తర్వాత.
అది పేపర్ వెయిట్ ఏమైనా ఉంటుందా? పేపర్ వెయిట్ ఉందా?
అందాక వెండి సార్.
రెండా?
అది వెండిలాగే ఉంది.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం మండలంలో, అంటే అమలాపురం తాలూకా పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి సౌరప్పాలెం అనే గ్రామంలో ఒక సత్యనారాయణ స్వామి గుడి ఒకటి ఉంది. ఆ గుడిలో గత నెల 28వ తారీఖు, అంటే మా ఫిబ్రవరి 28వ తారీఖు రాత్రి ఒక దొంగతనం ఒకటి జరిగింది. ఆ దొంగతనంలో స్వామివారికి సంబంధించినటువంటి వెండి ఆభరణాలు సుమారుగా 5 కేజీల 10 గ్రాముల 620 మిల్లీగ్రాములు ఉన్నటువంటి వెండి ఆభరణాలని దొంగిలించడం జరిగింది. అలాగే అల్లవరం పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి సామంతకురు అనే గ్రామంలో ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి గుడిలో కూడా అదే దొంగలు 4 కేజీల 500 గ్రాముల వెండి ఆభరణాలని దొంగతనం చేయడం జరిగింది. రాత్రిపూట తలుపులు పగలగట్టి లోపలికి వెళ్ళి దొంగతనం జరిగింది. ఈ రెండు దొంగతనాలు కూడాను ప్రెస్లో ప్రముఖంగా వచ్చినాయి, ప్రజల్లో కూడా విస్తృతంగా వెళ్ళింది అది. ఆ కేసుల్ని, టెంపుల్ ఆఫెన్సెస్ని దాన్ని ఒక ఛాలెంజ్గా తీసుకుని మా అమలాపురం రూరల్ సిఐ గారు ప్రశాంత్ కుమార్, అమలాపురం తాలూకా ఎస్ఐ శేఖర్ బాబు, అలాగే అల్లవరం ఎస్ఐ తిరుమలరావు మరియు వారి సిబ్బంది, క్రైమ్ సిబ్బంది, వారి సిబ్బంది దీని మీద చాలా కష్టపడి ఎవరెవరు నేరస్తులు అవడానికి అవకాశం ఉందో శోధించి లిస్ట్ అవుట్ చేసుకుని వారి యొక్క మూమెంట్స్ని పరిశీలించి వారందరినీ కూడా చాలా శ్రద్ధగా ఈ కేసు దర్యాప్తు చేసి ఈరోజు ఉదయం ఈ ముద్దాయిలు కొల్లాటి మల్లాడి కాసురాజు, ఇతను అగ్నికుల క్షత్రికి సంబంధించినటువంటి యానంలో ఉంటాడు. ఇతను ఇక్కడ మనకి దగ్గరలో రూమ్ ఒకటి తీసుకుని మరి నేరాలు చేయడం కోసం ఒక రూమ్ ఒకటి తీసుకున్నాడు అమలాపురంలో. అతనితో పాటు కొల్లాటి తిరుపతి రాజు, ఇతను కూడా అగ్నికుల క్షత్రికి సంబంధించిన వ్యక్తి, ముత్యాలపల్లి గ్రామం, మొగల్తూరు వెస్ట్ గోదావరి. ఇతన్ని కూడా కలుపుకుని వీరిద్దరు కలిసి ఇటీవల వీళ్ళు ఫ్రెషర్స్ దొంగతనాలు చేయటం మొదలుపెట్టిన వ్యక్తి. వీరు మనకి గతంలో కూడా వీరు ఎక్కడెక్కడ నేరం చేశారని కూడా మనం వెరిఫై చేయడం జరిగింది. గత నేరాలు ఏమీ రాలేదు ఎక్కడ. సో నేరానికి అలవాటు పడుతున్నారు వీరు. నెమ్మదిగా కొన్ని జలసాలకు అలవాటు పడి, దురభ్యాసాలకు అలవాటు పడి డబ్బులు అవసరమయ్యి ఇప్పుడే వాడు దొంగతనాలకు అలవాటు పడుతున్నారు. ఒక గుడిలో చేశారు, వాడు డబ్బులు ఎప్పుడో వచ్చినా రెండో గుడి చేశారు. వెంటనే మన సిఐ గారు, ఎస్ఐ గారు, వారి సిబ్బంది అలర్ట్ అయ్యి చాకచక్యంగా దాన్ని పట్టుకున్నారు. ఈరోజు పట్టుకుని వారి వద్ద నుంచి పోయిన సొత్తుని మొత్తాన్ని కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. అలాగే ఇదే ముద్దాయిలు ఇంటరాగేషన్లో మనకి మరో 2 నేరాలు కూడా వాడు ఒప్పుకోవడం చేసినట్టు ఒప్పుకోవడం జరిగింది. వాటిలో అల్లవరం పోలీస్ స్టేషన్లో 7/11/24 తారీఖు నాడు కొమరగిరి పట్నం గ్రామంలో సాయిబాబా గుడి దగ్గర ఉన్నటువంటి బిబ్బి తాళాలు భద్రపడి దాంట్లోంచి ఒక 1000 రూపాయలు దొంగతనం చేయడం జరిగింది.
అలాగే ఉప్పలగుప్తం పోలీస్ స్టేషన్ పరిధిలో కూడా 25/12/24 తారీఖు నాడు అక్కడ ఉన్నటువంటి భీమనపల్లి గ్రామంలో మార్కెట్ సెంటర్ విజయదుర్గ కనక దుర్గ అమ్మవారి గుడిలో ఉన్నటువంటి డిబ్బీని కూడా వాళ్ళు పగలగొట్టి దాంట్లో ఉన్న సొమ్మును అపహరించడం జరిగింది. సో ఆ రెండు కేసులు కూడా వీళ్ళు చేసుకోవడం జరిగింది. వారు కొంత దాంట్లో ఉన్న చిల్లరని వారు చాలా వరకు ఖర్చు పెట్టుకున్నారు. అయితే వారి దాని తాలూకు ఒక 1000 రూపాయలు వారి వద్ద ఉంటే అదొక స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఎక్కడ అల్లవరం పోలీస్ స్టేషన్లో ఉప్పలగుప్తం సంబంధించిన డిబ్బీలో ఖర్చు పెట్టుకోగా ఒక 1500 రూపాయలు క్యాష్ కూడా మనం రికవర్ చేయడం జరిగింది. ఈ క్రమంలో వారు దొంగతనం చేయడం కోసం వారు ఉపయోగించిన వారి వాహనం ఒక 2 వీలర్ స్ప్లెండర్ మోటార్ సైకిల్ కూడా ఈ కేసులో స్వాధీనం చేసుకోవడం జరిగింది. ముద్దాయిల్ని ఈరోజు లోకల్ మన కోర్టులో first class magistrate court Amalapuram principal junior civil judge cum judicial first class magistrate Amalapuram వారి వద్ద ముద్దాయిల్ని జ్యుడిషియల్ కస్టడీకి పంపించడం జరుగుతుంది. ఈ కేసు దర్యాప్తుని చాలా వేగవంతంగా చేసి మీకు మీరు గమనిస్తే, నేను చెప్పిన డేట్లన్నీ మీరు గమనిస్తే అన్ని ఇటీవల నేరాలే. ఈ ముఖ్యంగా ఈ పెద్ద నేరాలు రెండు కూడాను జరిగిన నెల అయింది. నెల లోపల చాలా బాగా డిటెక్ట్ చేశారు. వారికి మాకు అభినందనలు, మా ఎస్పీ గారి తరఫున అభినందనలు తెలియపరుస్తున్నాం. ఎస్పీ గారు కూడా వారి అభినందనలు తెలియపరిచారు. వారికి ప్రాపర్గా రివార్డుతో సత్కరించడం జరుగుతుంది. ఈ సందర్భంగా మీ అందరికీ నేను నా విజ్ఞప్తి ఏంటంటే, మీ ద్వారా టెంపుల్స్లో దయచేసి సీసీ కెమెరాలు పెట్టుకోండి. సీసీ కెమెరాల యొక్క ప్రాముఖ్యత మీకు ఎప్పటికెప్పుడు పెరుగుతూ ఉంది. సీసీ కెమెరాలు ఉంటేనే మనం ముద్దాయిలు పట్టుకోగలం ఈ రోజుల్లో. అందువలన ప్రతి గుడిలో కూడా సీసీ కెమెరాలు పెట్టుకోవాలి. అలాగే ప్రతి ఈవెన్ సొంత ఇళ్లలో కూడా షాపింగ్ కాంప్లెక్సెస్, హోటల్స్, ఎక్కడ ప్రతి చోట కూడా సీసీ కెమెరాలు. ఈ అమలాపురం పట్టణంలో సీసీ కెమెరా కవర్ అవ్వని ప్రాంతం, ఒక ఇంచి ప్రాంతం కూడా, ఒక అంగుళం ప్రాంతం కూడా ఉండకూడదు. అది లక్ష్యంగా పెట్టుకుని గ్రామం, ఈ సిటీ ప్రజలు అవేర్నెస్ డెవలప్ చేసుకుని తమ తమ ఇళ్ల వద్ద, షాప్స్ వద్ద, థియేటర్స్ వద్ద, మాల్స్ వద్ద, హోటల్స్ వద్ద ఈ సీసీ కెమెరాలని పెట్టుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.
Telugu రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది APNTS Telugu news channel.